ఈరోజు ఒక వ్లాగ్ పెట్టానని అందులో ఒక కామెంట్ వచ్చిందనమాట. మనం గోల్డ్ కొన్నాం కదా, మీ హస్బెండ్కి salary నుండి ఇన్కమ్ థర్టీకే వచ్చినా మీరు ట్రిప్స్కి వెళ్తుంటారు, కార్ మెయింటెనెన్స్ చేస్తుంటారు, హౌస్ రెంట్స్ కడుతుంటారు, పాప స్కూల్ ఫీజు కడుతూ ఉంటారు.
ఉమ్, ఉమ్.
సో ఇవన్నీ మీరు ఎలా మెయింటైన్ అవుతున్నారు, అలాంటి మంచి మంచి వీడియోస్ చేయండి, మాకు కూడా చెప్పండి అన్నట్టు అడిగారు అనమాట. దానికి మా హస్బెండ్ దగ్గర ఆన్సర్ తీసుకుందాం మనము.
అంటే ఇక్కడ ఏం లేదు, నేను జాబ్లో జాయిన్ అయ్యి ఒక టెన్ ఇయర్స్ అవుతుంది. నాకు నార్మల్గా సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీకి ఎంత వస్తుంది శాలరీ అంతే వస్తుంది. ఇక్కడ ఫిగర్ చెప్పాలి అనుకుంటే అరౌండ్ ఒక సిక్స్టీ థౌజండ్ అలా వస్తుంది శాలరీ. అందులోనే ఇల్లు మెయింటెనెన్స్, ఇల్లు రెంట్లు, కార్ ఈఎంఐ అన్నీ పోతాయి అన్నట్టు. అందులో మేము ఏమైనా ఖర్చులు తగ్గించుకొని మిగిల్చుకున్నాం అనుకోండి, అందులో ఒక ట్వంటీ పర్సెంటేజ్ వరకు మిగులుతుంది అనమాట. ఆ మిగిలిన దాన్ని మేము ఏం చేస్తామంటే లైక్ ఎక్కడో దగ్గర అది పెట్టేస్తాం అన్నట్టు, ఆర్డీ లాగా ఎఫ్డీ లాగా అన్నట్టు. అంటే అకౌంట్లోనే ఉంచేస్తాం అది బేసికల్గా, అది టచ్ చేయకుండా. ఆ తర్వాత దాని ఏదైతే ఇన్కమ్ వస్తుందో ఆ ఇన్కమ్ పూర్తిగా సేవింగ్ అనమాట, దాన్ని దేనికి ఖర్చు పెట్టాం. ఈ రెండు అమౌంట్లు కలిపి మేమేం చేస్తామనంటే ఎప్పుడైనా ఒక one lakh, one lakh fifty, two lakhs అలా అయ్యిందనుకోండి, వెంటనే వెళ్ళి పిల్లల కోసం, ఇద్దరు ఆడపిల్లలు కాబట్టి ఇద్దరికి ఏదో ఒక ఐటమ్ ఉండాలి కదా. మగ పిల్లలు అంటే వేసుకోరు. ఇప్పుడు నేను ఉన్నాను, ఒక చైన్ ఉంది, రెండు సంవత్సరాల నుంచి ఇదే చైన్ వేస్తున్నాను, ఇది ఉంది త్రీ ఇయర్స్ నుంచి ఇదే వేస్తున్నాను, రింగ్ ఉంది ఎప్పుడో పెళ్ళికి పెట్టింది, ఇప్పటి వరకు ఇదే వేస్తున్నాను అనమాట. మనకి బేసికల్గా అబ్బాయిలకి పెద్ద రిక్వైర్మెంట్ ఉండదు, కానీ అమ్మాయిలకి ఒక మోడల్ వేసేస్తే అరే నెక్లెస్ పాత పడిపోయింది, షార్ట్ నెక్లెస్ ఉండాలి, లాంగ్ నెక్లెస్ ఉండాలి, షార్ట్ హారం ఉండాలి, లాంగ్ హారం ఉండాలి, లేదంటే చాకర్ ఉండాలి, లేదా చెవులో ఒక ఆరు జతలు ఉండాలి, గాజులు ఒక నాలుగు జతలు ఉండాలి, పాపిడి బిళ్ళ ఉండాలి, వెనక్కి అవి ఉండాలి, లేదంటే నడుముకి వడ్డానం ఉండాలి, ఇలా వంద రకాల ఐటమ్స్ అయితే ఉంటాయి. కాబట్టి అందులోకి ఇప్పుడు ఇంట్లో ముగ్గురు ముగ్గురు ఉన్నారు కాబట్టి ఏదో ఒక ఐటెం లోటు వస్తూ ఉంటుంది అనమాట. సో వచ్చిన ప్రతిసారి గోల్డ్ని ఒక ఇన్వెస్ట్మెంట్ లాగా చూస్తాం కాబట్టి ఫస్ట్ వెళ్ళి గోల్డ్ కొనేసుకుంటే రేపు పొద్దున్న ఎప్పుడైనా రేట్ పెరిగేటప్పుడు అమ్మేస్తామని కాదు, మనకి అత్యవసర పరిస్థితుల్లో ఆదుకునేది ఏదైనా ఉంది అంటే అదే అనమాట. సో అందుకని అందులో ఇన్వెస్ట్ చేసేస్తాం. వీళ్ళు ఉన్న రోజులు అది వాడుకుంటూ ఉంటారు. తర్వాత బేసికల్గా మీరు చాలాసార్లు మేము వెళ్తున్నాము షాపింగ్ చేస్తున్నాం అని చెప్పేసి అనుకుంటున్నారు, కొంటున్నాం అనుకుంటున్నారు. బట్ మేము ఏం చేస్తున్నాం అంటే లైక్ ఇప్పుడు ఒక ఐటెం వాడుతూ ఉన్నాము, ఆ టీర్ అండ్ వేర్లో పాడైపోతూ ఉంటుంది, లేదంటే ఇరిగిపోతూ ఉంటుంది, బ్రేక్ అవుతూ ఉంటుంది గోల్డ్ ఐటమ్. అది ఏం చేస్తామంటే ఎక్స్చేంజ్ చేసేస్తాం అనమాట. లైక్ ఒక రెండు గ్రాములు ఒక ఐటమ్, అదే ఒక ఒక రెండు తులాల ఐటమ్ ఉందనుకోండి, ఆ రెండు తులాల ఐటమ్ ఎక్కడైనా విరిగిపోతే వెంటనే మేము అది బాగు చేసినా ఎక్కువ రోజులు ఉంటుందో ఉండదో, ఇరిగిపోతుందేమో మళ్ళీ పడిపోతుందేమో అని భయంగా మేము ఏం చేస్తామంటే కొత్త మోడల్ తీసేసుకోవచ్చు కదా అంత అట్లా వెళ్ళి ఆ ఐటమ్ ఇచ్చేసి దానికి ఇంకొక తులము లేదంటే ఒక అర తులము యాడ్ చేసేసి కొత్త ఐటమ్ అయితే తీసుకుంటాం.
ఫస్ట్ కొత్త మోడల్ వేసుకోవచ్చు కదా,
ఈ మధ్యన మేము చేసిందంతా అదేనమాట.
కదా
చాలామంది అడిగారు మీరు ఎలా చేయగలుగుతున్నారు ఇదంతా అంటే, లైక్ మీరు సేవింగ్స్ని కూడా ఒక అప్పులా ఫీల్ అవ్వండి. నేను బెటర్ ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మీరు ఒకరి దగ్గర అప్పు తెచ్చారనుకోండి, ఒకటో తారీఖు ఇచ్చేస్తామని అనుకుంటే ఏమంటారు, ఒకటో తారీఖు అంటే ఒకటో తారీఖు ఇచ్చేస్తారా లేదా? రెంట్ ఉంది, అద్దెంట్లో ఉంటున్నాం, ఐదో తారీఖు రెంట్ పే చేయాలంటే ఐదో తారీఖు ఇచ్చేస్తున్నారా లేదా? అలాగే ఆరో తారీఖు అయ్యేసరికి నేను సేవింగ్ చెయ్యాలి అని అనుకున్నప్పుడు ఆరో తారీఖు అయ్యేసరికి అది అప్పులాగే ఫీల్ అవ్వండి.
వచ్చిన జీతం ఆ నెల పదివేలు రావనివ్వండి, ఇరవై వేలు వచ్చిన వాళ్ళు ఉన్నారు, నెలకి యాభై వేలు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. మీరు ఆ టైంకి ఏదైతే పర్టికులర్ టైంకి మీరు ఇన్వెస్ట్ చేస్తాను అనుకుంటున్నారో, ఏ టైంకి అయితే సేవ్ చేద్దాం అనుకుంటున్నారో, ఏ డేట్కి అయితే దాయాలనుకుంటున్నారో ఆ డేట్కి కంపల్సరీగా అది అప్పులాగే ఫీల్ అవ్వండి. నేను దాయాలి కదా, ఈ నెల దాయకపోయినా పర్లేదు, నెక్స్ట్ మంత్ డబల్ దాద్దాము, లేదంటే ఇప్పుడు వద్దులే ఇక్కడతో ఆపేద్దాం, ఇలాంటి ఫీల్ అవ్వకండి. అప్పు ఇచ్చేవాడు మీరు ఇవ్వకపోతే ఊరుకుంటాడా? అలాగే సేవింగ్ కూడా ఊరుకోడు, అది నాకు అవ్వదు, అది లేకపోతే జరగదు అన్నట్టు ఫీల్ అయిపోయి మీ ఖర్చులు తగ్గించేసుకోండి. కావాలంటే మీరు తినడం కానివ్వండి, ఆ సేవింగ్ మాత్రం అది హ్యాబిట్ లాగా ప్రతి నెల వెళ్ళిపోతూ ఉండాలి అనమాట.
ఇప్పుడు జీతం
యాభై వేలు జీతం వచ్చింది, పదివేలు దాయాలనుకున్నారు, పదివేలు తీసి దాచేయడమే, మిగతా నలభై వేలతో మీరు బతకండి.
అది
ఫస్ట్ అది అలవాటు చేసుకోండి. ఎప్పుడైనా అది అలవాటు అయినప్పుడే మీకు ఒక రూపాయి అనేది మీ ఇంట్లో మిగులుతుంది. దాంతో మీరు ఏదైనా వస్తువు కొనుక్కోవడానికో లేదా ఒక ఐటెం కొనుక్కోవడానికో హెల్ప్ఫుల్ అవుతుంది. అలా కాకుండా యాభై వేలు వచ్చింది కదా జీతం, ఇందులో ఎంత మిగిలితే అంత నేను దాద్దాము అని అన్న థాట్తో ఉంటే మాత్రం మీరు ఎప్పటికీ రూపాయి కూడా దాయలేరు. ఫస్ట్ జీతం రాగానే మీరు సంపాదించింది ఇంటికి తేగానే ఫస్ట్ ఎంత దాయాలనుకుంటున్నారో ఫస్ట్ అంత తీసేయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు ఒక ఇరవై వేలు జీతకాలు ఉన్నారు, ఇరవై వేలు జీ ఇరవై వేలు పాతిక వేలు జీతం సంపాదించే వాళ్ళు, అందులో నేను నేను చెప్పాలనుకుంటే ట్వంటీ పర్సెంటేజ్ ట్వంటీ పర్సెంటేజ్ వరకు ఒక సేవింగ్ని అలవాటు పెట్టుకోండి. మ్యాక్సిమం థర్టీ పర్సెంటేజ్ వరకు, అంటే మీ ఇష్టం ఎక్కడి వరకు వెళ్ళొచ్చు, ట్వంటీ టు థర్టీ పర్సెంటేజ్ మీరు సేవ్ చేయడానికి ట్రై చేయండి. పదివేలు ట్వంటీ పర్సెంటేజ్ అంటే ఇప్పుడు పదివేలకి రెండు వేలు అన్నట్టు, ఇరవై వేలకి నలభై వేలు, పాతిక వేలకి ఐదు వేలు అన్నట్టు, అదే ఇరవై వేలకి నాలుగు వేలు, పాతిక వేలకి ఐదు వేలు అన్నట్టు.
ఇరవై వేలకి నాలుగు వేలు.
సో పాతిక వేలు జీతం వచ్చిన వాళ్ళు ఏం చేయాలంటే జీతం పడగానే లేదా ఇంటికి శాలరీ తీసుకురాగానే ఐదు వేలు తీసేసి పక్కన ఎక్కడో దగ్గర పెట్టేయండి. మీరు చిట్టీలు కడతారా, లేదా గోల్డ్ స్కీమ్లో పెడతారా, బ్యాంక్లో ఫిక్స్డ్ చేస్తారా, లేదంటే బ్యాంక్లో ఆర్డీ చేస్తారా, లేదంటే ఇంట్లోనే చిన్న పెడతా పెడతా దాంట్లో డబ్బులు పెట్టుకుంటారా, లేదంటే ఎక్కడైనా వేరే దగ్గర ఎక్కడైనా ఇన్వెస్ట్ చేస్తారా, ఎక్కడంటే చేయండి. ఫస్ట్ అయితే మీకు వచ్చిన పాతిక వేలు ఈ ఐదు వేలు ట్వంటీ పర్సెంటేజ్ సేవింగ్కి వెళ్ళిపోవాలి. యాభై వేలలో ఒక పదివేలు సేవింగ్కి వెళ్ళిపోవాలి. అది వెళ్ళిపోయిన తర్వాత అంటే ఈ నెల అప్పు తీరుస్తారు, అంటే పాతిక వేలు ఒక ఐదు వేలు తెచ్చారు కదా, ఐదు వేలు అప్పు తీరుస్తారు, ఇంకా మిగిలిందంతా ఇరవై వేలు. ఆ ఇరవై వేలలోనే మీ పాలు, ఇల్లు, ఇంటి రెంటు, ఎలక్ట్రిసిటీ, మీ ఖర్చులు, పిల్లల ఫీజులు ఇవన్నీ లెక్కేసుకొని పొదుపుగా ఖర్చు పెట్టుకోండి. అందులో ఏదైనా ఇంకా మిగిలింది అనుకోండి, దాన్ని కూడా ఇంతకు ముందు ఎక్కడో దాచారు కదా, ఈ డబ్బులను కూడా తీసుకుని అక్కడ దాచేయండి. లేదంటే మీరు మీ ఖర్చుల కోసం లేదా మీ ఎంటర్టైన్మెంట్ కోసం, బతికేది మన ఎంటర్టైన్మెంట్ కోసమే, మీరు తినడానికి కోసం లేదా బయటికి వెళ్ళి షాపింగ్లు కానో లేదంటే రెస్టారెంట్లు కానో తిరిగి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఎందుకంటే మీరు సేవ్ చేయాలనుకునే అమౌంట్ ఆల్రెడీ సేవ్ చేశారు కాబట్టి. లేదన్నయ్య మాకు ఇలాంటివి మేమేమి ఖర్చు పెట్టాం అనుకుంటే ఆ డబ్బు ఒక వెయ్యి రెండు వేలు లాస్ట్లో మిగిలింది అనుకోండి, దాన్ని కూడా దీనికి యాడ్ చేసేసుకొని హ్యాపీగా సేవ్ చేసుకోండి. ఇలా సేవ్ చేయగలిగితే ట్రస్ట్ మీ, ఒక త్రీ ఇయర్స్ అలా సేవ్ చేయండి. ఆ త్రీ ఇయర్స్ అమౌంట్ తోటి మీరు కూడా మీకు నచ్చినవి కొనుక్కున్నాను అని మీరు నాకు చెప్పకపోతే నన్ను అడగండి. ఎందుకంటే మేము బేసికల్గా లాస్ట్ సెవెన్ ఇయర్స్ నుంచి మేము ఫాలో అవుతున్న స్ట్రాటజీ అయితే ఇదే. ఫస్ట్ సేవింగ్ అంటే ఆ మంత్ సేవింగ్కి ఫస్ట్ వెళ్ళిపోవాలి. నాకు శాలరీ పడుతుంది, పిల్లల కోసం నేను ఎస్ఐపి పెడుతున్నాను, మ్యూచువల్ ఫండ్స్లో ఎస్ఐపి పెడుతున్నాను. ఎవ్రీ మంత్ ఆటోమేటిక్గా కట్ అయిపోతుంది శాలరీ పడగానే. శాలరీ పడిన రోజే పెట్టేసుకున్నాను అనమాట. శాలరీ ఇలా పడుతుంది, విత్ ఇన్ ఒక టూ త్రీ అవర్స్లో అమౌంట్ కట్ అయిపోయి పిల్లలకి ఇన్వెస్ట్మెంట్ వెళ్ళిపోతుంది అనమాట. ఆ తర్వాత నేను వెంటనే ఏం చేస్తానంటే రెంట్ ఏదైతే ఉందో రెంట్ తీసేసి దానికి ఇచ్చేస్తాను. ఆ తర్వాత ఖర్చులకి ఖర్చులకి ఒక అమౌంట్ తీసేసి వేరే అకౌంట్లో అది పెట్టేస్తాను. ఆ మిగతా అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ రెండు పార్ట్లు చేస్తాను అనమాట. ఒకటి ఎమర్జెన్సీస్ కోసం, ఆ నెలలో ఏదైనా మళ్ళీ ఎమర్జెన్సీకి అవసరం అయితే వస్తుంది అని అన్నట్టు ఆ అమౌంట్ సగం అమౌంట్, ఇంకో సగం అమౌంట్ ఏమో మళ్ళీ ఇన్వెస్ట్మెంట్కి తోసేస్తాను అనమాట. అక్కడతో క్లోజ్ అయిపోతుంది అనమాట. అక్కడతో క్లోజ్ అయిపోతుంది, ఇంకా నాకేముండదు. ధరణి తాలూకు వచ్చిన ప్రతి రూపాయి కూడా తను ఏం చేస్తుంది అంటే ఇంకా ఖర్చే ఉండదు కదా, ప్రతిదీ ఇంకా సేవింగ్ చేస్తూ ఉంటుంది.
సేవింగ్స్లోకి వెళ్ళిపోతుంది.
నా క్రెడిట్ కార్డ్ బిల్స్ గట్టా వస్తూ ఉంటాయి అనమాట ప్రతి మంత్. క్రెడిట్ కార్డ్ బిల్స్ రాగానే దాన్ని ఈ మంత్ ఇంత క్రెడిట్ కార్డ్ బిల్ వచ్చింది, ఎంత ఖర్చు పెట్టాం, సో క్రెడిట్ కార్డ్కి ఇచ్చానంట, ఎందుకు అంత వచ్చింది అని అడుగుతుంది ఫస్ట్. పదిహేను వేలు అని నేను చెప్పాను అనుకోండి credit card credit card bill పదిహేను వేలు ఎందుకు వచ్చింది, ఏం ఖర్చు పెట్టాం, అనవసర ఖర్చులు ఏంటి అని చెప్పేసి చిట్టా తెస్తాం అనమాట.
లెక్కేసుకుంటాం ఇద్దరం కాదు,
ఆ మంత్లో క్రెడిట్ కార్డ్ బిల్లు పదిహేను వేలు, ఓకే దీనికి ఇంత వెయ్యి రూపాయలు ఇక్కడ ఖర్చు పెట్టాం, పిజ్జా హట్లో వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టాం, పెట్రోల్కి ఒక నాలుగు వేలు ఖర్చు పెట్టాం, లేదంటే సీఎంఆర్ షాపింగ్ వెళ్ళి బట్టలు కొనడానికి ఒక రెండు వేలు ఖర్చు పెట్టాం. ఇలా ప్రతిదీ లెక్కేసుకున్నాం, ప్రతి పాయింట్ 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 లెక్కేసుకుని ప్రతిసారి అనుకుంటాం ఓకే అంతా పర్ఫెక్ట్గానే అయింది, మనకు తెలిసేది, ఎక్స్ట్రా ఖర్చులు ఏవైతే కట్ అవ్వలేదులే మనం చేసే పెట్టుకున్నాం. కానీ అక్కడ వాడు సెగ్రిగేట్ చేసేస్తాడు అనమాట. షాపింగ్లకి ఎంత ఖర్చు పెట్టాం, లేదా జ్యువెలరీకి ఎంత ఖర్చు పెట్టాం, లేదంటే పెట్రోల్కి ఇలాంటి వాటికి ఎంత పెట్టాం చెప్పి చేస్తాడు. ఆ ఫిగరు ఒకసారి రివ్యూ చేసుకుంటాడు, ఓకే ఎందుకంటే నెక్స్ట్ మంత్ అవి తగ్గించుకోవడానికి ట్రై చేయడానికి అని అంటాడు. ఇప్పుడు రెస్టారెంట్కి పదిహేను వేలు పదివేలు రెస్టారెంట్ బిల్లుకి అయింది అనుకోండి, బయటికి వెళ్ళి ఎక్కువ తినేస్తాం, నెక్స్ట్ మంత్ నుంచి తగ్గించుకుందాం అని చెప్పి పదివేలు కాస్త ఒక ఎనిమిది వేలకి, తర్వాత ఒక ఐదు వేలకి, తర్వాత ఒక రెండు వేలకి, అలా గ్రాడ్యువల్గా తగ్గించుకోవడానికి మనకి యూజ్ అవుతుంది.
తగ్గించుకోవాలి.
రెండోది అందులోనే మనం ఎందులో ఇప్పుడు గోల్డ్ కట్టు కొన్నాం కదా, క్రెడిట్ కార్డ్తో కొంటాం కాబట్టి ఆ గోల్డ్కి ఎంత ఇన్వెస్ట్ చేసాం, గోల్డ్ ఎంత పెట్టాం అనేది ఒక ట్రాక్ ఉంటుంది. ప్రతిదీ అక్కడ ట్రాక్ అయిపోతుంది. బ్యాంక్ అకౌంట్ నుంచి చేసాం అనుకోండి, బ్యాంక్ అకౌంట్ స్టేట్మెంట్ మనం చెక్ చేయాలి. క్రెడిట్ కార్డు పెద్ద అమౌంట్లన్నీ క్రెడిట్ కార్డ్తో నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను, యూస్ చేస్తాను. సో క్రెడిట్ కార్డులో నాకు ప్రతిదీ పాయింట్ టు పాయింట్ దీనికి ఎంత దీనికి ఎంత దీనికి ఎంత అని వచ్చేస్తుంది. దాన్ని ఫోకస్ చేసుకుంటాం, కౌంట్ చేసుకుంటాం, మైండ్లో పెట్టుకుంటాం అనమాట. నెక్స్ట్ మంత్ ఈ ఖర్చు ఎక్కువ అవుతుంది, సో తగ్గించుకోవాలి. కొన్ని కొన్నిసార్లు ఇప్పుడు జనవరి నెలలో పండుగ ఉంటుంది, జనవరి నెలలో మనం ఖర్చు పెట్టాలనుకుంటే డిసెంబర్ పూర్తిగా కట్ చేసేయాలన్నమాట. ఇంకా బయట ఫుడ్ కానీ, బయట రెస్టారెంట్లు కానీ, బయట షాపింగ్లు కానీ, బయట అనవసర ఖర్చులు కానీ, ఆన్లైన్ షాపింగ్లు కానీ ఏవి ఉండవు అన్నట్టు మొత్తం కట్ అయిపోతాయి. డబ్బులన్నీ సేవ్ చేస్తాం. జనవరి తాలూకుది, డిసెంబర్ తాలూకు, ఆ రెండు నెలల తాలూకు అమౌంట్ కూడా అడ్వాన్స్గా తీసుకొని ముందే మేము బట్టలని ఏమేమి కావాలి ఇంట్లో వాళ్ళకి బట్టలని, మా బట్టలని అన్నిటికి అవన్నీ పెట్టేసుకొని ఇంకా అడ్జస్ట్ చేసేసుకుంటాం అనమాట. ఇది మేము ఇప్పటి వరకు ఫాలో అవుతున్న స్ట్రాటజీ. ఈవెన్ ధరణి కూడా ఇప్పుడు తను ఈ పక్కాగా కట్టాలని చెప్పేసి కొన్ని ఏం చేస్తానంటే కొన్ని స్కీ ధరణి గోల్డ్ జ్యువెలరీ స్కీమ్స్ కట్టి కడతా ఉంటుంది. మీకు ఆల్రెడీ తెలిసిందే, ప్రతి మంత్ ఒక టెన్ కేనో ట్వంటీ కే ట్వంటీ కేనో లేదంటే ఒక నెక్స్ట్ లెవెన్ ఇయర్స్ వరకు లెవెన్ మంత్స్ స్కీమ్ ఉంటుంది కదా, అటువంటి దాంట్లో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటుంది.
ప్రతి మంత్ ఒక టెన్ కే ట్వంటీ కే అది కట్టేస్తాం.
సో దాంట్లో ఏంటంటే పక్కాగా అది ఎందుకు కడతామంటే పక్కాగా కట్టాలి, కట్టకపోతే మనమే లాస్ అవుతాం. సో మనకే తిరిగి ఇంట్రెస్ట్ లాస్ అవుతుంది, తర్వాత ఛార్జీలు ఎక్కువ పడిపోతాయి గోల్డ్, మళ్ళీ వాళ్ళ దగ్గర గోల్డ్ కొనాలి కాబట్టి ఇవన్నీ ఒక తల మీద చిన్న అప్పులాగా భారంలాగా ఉంటుంది అనమాట. సో ఏం చేస్తామంటే ప్రతి మంత్ దానికోసం కష్టపడతాం, దాన్ని ప్లాన్ చేసుకుంటాం అనమాట. ఈ మంత్ ఇరవై వేలు సంపాదించాలి ఎక్స్ట్రాగా, ఎందుకంటే గోల్డ్ స్కీమ్ కడుతున్నాం, దానికి ఇరవై వేలు ఇవ్వాలి. సో ఇరవై వేలు ఇవ్వాలంటే ఈరోజు ఇరవై ఈ నెల ఎక్కువ ఇరవై వేలు కష్టపడాలని చెప్పేసి దానికోసం ఎక్స్ట్రాగా ఏమైనా ఆపర్చునిటీస్ వస్తాయి, లైక్ పార్ట్ టైం కానీ, ఇంటి దగ్గర ఉండి ఏదైనా చేసుకోవడం కానీ, లేదంటే బిజినెసెస్ కానీ, లేదంటే తిని ఇన్స్టా ఇన్స్టా పేజ్ని కానీ యూట్యూబ్ని కానీ ఇంకాస్త అగ్రిగేట్గా పనిచేయడానికి కానీ, లేదంటే నేను ఏదైనా సపోర్ట్గా ఉండి నేను ఏదైనా చేయడానికి కానీ ఒక ప్లానింగ్ అనమాట చేసుకుంటాం అన్నట్టు. ఓకే, ఈ మంత్ ఎలాగైనా అది తెప్పించాలి అన్నట్టు.
తెప్పించుకోవాలి.
ఈవెన్ ఏవీ లేని పరిస్థితులు, ఇవేవి అంటే ఆన్లైన్లో మీకు ఉన్నాయి కదా అన్న మీరు సంపాదించుకుంటారు అని అనుకుంటారు, ఇవన్నీ లేవనుకోండి, మేము ఏం చేస్తామంటే వెంటనే క్రెడిట్ కార్డులన్నీ బ్లాక్ చేసేస్తాను. క్రెడిట్ కార్డులో రూపాయి ఖర్చు పెట్టను, క్రెడిట్ కార్డు మొత్తం బ్లాక్ అయిపోతుంది. ఆ మంత్ అసలు క్రెడిట్ కార్డే వాడను. శాలరీ స్ట్రిక్ట్గా వచ్చింది వచ్చినట్టు ఫస్ట్ ఏం చేస్తాను, శాలరీ పడగానే ఫస్ట్ ఆ ఇరవై వేలు దాన్ని కట్టేస్తాను. ఇరవై వేలు ఫస్ట్ నా అప్పు తీరిపోతుంది. శాలరీలో ఇరవై వేలు వెళ్ళిపోయిన తర్వాత ఇంటి రెంట్, పిల్లలకి ఇన్వెస్ట్మెంట్లు ఇవి తీసేస్తాను అనమాట.
ఇంటి రెంట్, పాలు ఇవన్నీ తీసేస్తారు.
మిగతాది ఏదైతే అమౌంట్ మిగిలిందో ఆ అమౌంట్ తోటి ఆ నెలంతా అడ్జస్ట్ అవుతాం. ఉంటే తింటాం, లేదంటే పస్తులు ఉంటాం, అంతే.
లేదంటే లేదు.
మనం పస్తులు ఉండాల్సిన అవసరం లేదు.
అంతే.
ఇప్పుడు మనం నెలకి ఎలా లేదన్నా గ్రాసరీస్ కోసం పదివేలు తీసేది పెట్టుకుంటాం కదా, ఆ పది పదివేలు ఒక బియ్యం బస్తా అయితే వస్తుంది కదా. ఏమి లేదన్నా అంటే చద్దన్నం తింటాం, అన్నం అన్నంలో నీళ్ళు వేసుకొని రాత్రి అంతా పెట్టుకొని ఉదయం తింటాం, రాత్రికి అదే తింటాం.
ఆ! చక్కగా.
మధ్యాహ్నం ఒక కూర వండుకుంటాం, మహా అయితే ఒక వంకాయ కూర, ఒక లేదా చిక్కుడుకాయ కూర, ఒక బెండకాయ కూర అన్నట్టు ఒక పది రూపాయలు తెచ్చేసుకొని దానికి అంటే తినడానికి బయటికి వెళ్ళి తింటేనే మనకి అనవసర ఖర్చులండి. ఇంట్లో తినేదానికి పెద్ద ఖర్చు ఏం అవ్వదు. మనం ఏమి జీడిపప్పులు వేసేసి బాదం పప్పులు వేసేసి రోజు తినాల్సిన అవసరం లేదు కదా. కేజీలు కేజీలు అవుతాయి, నెలకి దీనికి ఎంత ఎక్స్ట్రా అవుతుందని. నార్మల్గా హెల్తీ ఫుడ్ ఏదైతే ఉందో ఆకుకూరలు అని అన్నట్టు, లేదంటే వెజిటబుల్స్ అన్నట్టు వీటితో అడ్జస్ట్ అయిపోతూ ఉంటాం. ఇంకా బయట పూర్తిగా ఆ మంత్ పూర్తిగా ఆపేస్తున్నట్టు. సో ఆ రకంగా చేయడం వల్ల ఏంటంటే మేము అనుకున్న ఇప్పటి వరకు ఫైనాన్షియల్ గోల్స్ అన్నీ కూడా ఇప్పటి వరకు సాధించాము.
అంతే. మా ఆయన ఇవన్నీ ఎందుకు చెప్తున్నారంటే ఫస్ట్ జీతం పడినంటే అప్పు ఉంది అని చెప్పేసి ఆ అమౌంట్ ఫస్ట్ తీసేయాలి.
సేవింగ్ చేసేయండి.
తీసేస్తేనే మనం హ్యాపీగా ఉంటాం.
మీరు అప్పులు చేశారు, లైక్ నా అప్పులకే పోతున్నాయి అనుకుంటే అప్పులకి పోనీయండి.
హ్మ్.
ఇప్పుడు యాభై వేలు సంపాదిస్తున్నారు, అందులో మీరు పాతిక వేలు బయట ఎక్కడో చిట్టీలు కట్టారో, లేదంటే బయట ఎక్కడో వాళ్ళ అప్పు చేశారో వాళ్ళకి వడ్డీలు కడుతున్నారు సంథింగ్. యాభై వేలు పాతిక వేలు కడుతున్నారు, ఓకే పాతిక వేలు ఇచ్చేయండి. ఇచ్చేసిన తర్వాత కూడా మిగతా పాతిక వేల్లో ఒక ఐదు వేలు సేవ్ చేస్తున్నా, మళ్ళీ జీవితంలో మళ్ళీ అప్పు చేయకూడదు కదా. అప్పు చేయకూడదు అనుకుంటే ఇప్పుడు నుంచే సేవ్ చేస్తూ వెళ్ళాలి కదా. సేవ్ చేస్తూ వెళ్ళాలంటే ఇప్పుడు ఈ రోజు రూపాయి దాయాలి కదా. సో దాయాలంటే ఈరోజు ఒక ఐదు వేలు తీసేయండి అంతే. పాతిక వేలు కాదు అక్కడ అప్పు ఉండండి, ముప్పై వేలు అనుకోండి. యాభై వేలు ముప్పై వేలు అప్పు కడుతున్నాను అనుకోండి, ముప్పై వేలు పాతిక వేలు ఎవరికీ ఇవ్వాలి, వాడికి ఇచ్చేయండి ఇంట్రెస్ట్ డబ్బులు. మిగతా ఐదు వేలు హుండీలోనో లేదంటే బ్యాంక్లోనో లేదంటే మీకు నచ్చింది ఏదైనా కొనేసి పడియండి ఇంట్లో. లైక్ చిన్న బంగారం ఒక అర ముక్క అవ్వచ్చు, లేదా హాఫ్ గ్రామ్ అవ్వచ్చు, లేదా వెండి ఒక వంద గ్రాములు అవ్వచ్చు. ఇలాగ ఏది మీకు అనిపిస్తే మీరు అందులో పెడతానంటే అందులో పెట్టేయండి.
వెయ్యి రూపాయలు పెట్టినా హ్యాపీ అనండి.
ఆ వెయ్యి రూపాయలు పెట్టినా పర్లేదు, ఎందుకంటే ఈరోజు వెయ్యి వెయ్యి ఏటి వస్తుంది అని అనుకోవచ్చు, కానీ పన్నెండు నెలల్లో అది పన్నెండు వేలు అవుతుంది.
అంతే. అది కూడా సేవ్ చేసినట్టే అయితది. అది.
పన్నెండు వేలు అయితే అంటే ఇప్పుడు మామూలుగా చెప్తా ఉన్నాను, పగిలిపోయిన ఫోన్ వాడేవాళ్ళు ఆ పన్నెండు వేలతో కొత్త ఫోన్ కొనుక్కొని మీకు నచ్చిన మీకు నచ్చినట్టు మీకు హ్యాపీగా ఉండొచ్చు. అంటే మీకు మీరు కొనుక్కున్న ఫీలింగ్ ఉంటుంది కదా, మీలో కాన్ఫిడెన్స్ పెంచుతుంది.
ఆ సాటిస్ఫాక్షన్ వేరేగా ఉంటుందండి.
ఇప్పుడు పన్నెండు నెలలు నేను దాయకుండా ఈ పగిలిపోయిన ఫోన్ పన్నెండు నెలల తర్వాత ఇంకాస్త పగిలిపోతుంది, ఇంకాస్త పాడైపోతుంది. అప్పుడు అప్పు చేసి ఒక పన్నెండు వేలు పెట్టి ఫోన్ కొనుక్కొని మళ్ళీ దాన్ని పన్నెండు నెలలు ఈఎంఐలు కట్టే బదులు ఇప్పుడే పన్నెండు నెలలు హ్యాపీగా దాచుకుని సింగిల్ ఇన్స్టెంట్లో కట్టేసుకోండి, సింగిల్ ఇన్స్టెంట్లో కొనుక్కోండి.
ఇస్తాం.
అప్పుడు మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. ఆ క్రేజ్ వేరేగా ఉంటుంది. అప్పు చేసి కొనేదానికంటే స్పాట్లో డబ్బులు ఇచ్చి కొంటాం చూసారా, ఆ కాన్ఫిడెన్స్ బాగా బాగా ఎక్కువ ఉంటుంది అన్నమాట.
అవును. నెక్స్ట్ ఇంకొకటి నేను చెప్పాలనుకుంటున్నా, ఇది చెయ్యాలంటే ఫస్ట్ హస్బెండ్ అండ్ వైఫ్ సపోర్టివ్గా ఉండాలి. ఇద్దరికిద్దరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మా ఆయన ఉన్నారు, జాబ్ చేస్తున్నారు, జీతం తెస్తారు, నాకేటి కొనట్లేదు అని ఫస్ట్ మీరు ఫీల్ అయ్యి అందరితో చెప్పుకొని తిరగడం మానేసి, అతనితో పాటు మనం కష్టపడకపోయినా ఈవెన్ అతని శాలరీలో అయినా మనం మిగిలించాలి అన్న థాట్ వచ్చిన రోజే మనం ఇది సా సాధించగలం అనమాట. ఎందుకంటే మా చుట్టుపక్కల ఉన్న లైఫ్లో కూడా మేము చాలా అవి చూసాము.
ఏయ్
చాలా మంది అంటారు, ధరణి నువ్వు మీ ఆయన ఎలా అండర్స్టాండింగ్గా ఉంటారు, ఎలాగ ఖర్చుల్ని సర్దుకుంటారంటే, మేము ఇలా ఉండే ప్రస్తుతానికి ఇలా ఉన్నాం.
ఫైనా డబ్బుల విషయంలో మాత్రం మొహమాట పడకండి, సిగ్గుపడకండి, దానికి ఎందుకు చెప్పాలి అనుకోండి, వీటిని ఎందుకు అడగాలని చెప్పేసి అనుకోకండి. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో మాత్రం తను నాకు అడుగుతుంది, యాభై వేలు క్రెడిట్ కార్డ్ బిల్ వచ్చిందంటే యాభై వేలు ఎందుకు వచ్చింది, నువ్వేం ఖర్చు పెట్టావు, అసలు ఈ నెల ఎందుకు ఖర్చు అయింది, బయటకి ఏం వెళ్ళావు, ఏం తిన్నావు, అసలు ఎందుకు యాభై వేలు వచ్చిందని అడుగుతుంది. లేదు ఆ నెల మేము ఇన్వెస్ట్మెంట్ చేసే దాని దగ్గర డబ్బులు లేవనుకోండి, నీకు శాలరీ అంత వస్తుంది కదా, ఎందుకు ఇన్వెస్ట్ చేయలేదు నువ్వు, నా దగ్గర నుంచే నువ్వు ఎందుకు తీసుకున్నావు, నీ దగ్గర డబ్బులు ఏమయ్యాయి అని అడుగుతుంది. నేను కూడా తనకి నువ్వు ఎవరికైనా నేను అనుకుంటానట, ఈ మంత్ ధరణికి ఒక పదివేలు అంత యూట్యూబ్ శాలరీ వస్తుంది, ఆ పదివేలతో నేను ఈ క్రెడిట్ కార్డు కట్టేద్దాం అని అనుకుని క్రెడిట్ కార్డు బిల్ వచ్చింది పదివేలు అడుగుతాను నేను, ధరణి దగ్గర లేవు అని అంటది.
నాకు ఆ అలవాటు ఉంది.
అదేంటి నీ క్రెడిట్ నీకు యూట్యూబ్ శాలరీ రావాలి కదా పదివేలు, ఆ పదివేలు ఏమైందని అడుగుతాను. ఫస్ట్ రీజన్ తెలుసుకోండి, తర్వాత వాళ్ళు ఏం ఖర్చు పెట్టారు, ఎందుకు ఖర్చు పెట్టారు తర్వాత తర్వాత సంగతి. ఖర్చు పెడితే ఖర్చు పెట్టిందని చెప్పియండి, అప్పు చేస్తే అప్పు చేశానని చెప్పండి, మళ్ళీ లేదా ఫ్రెండ్స్కి పార్టీ ఇచ్చానంటే ఫ్రెండ్స్కి పార్టీ ఇచ్చానని చెప్పాను.
అంతే.
ఈవెన్ నేను ఇప్పటికీ చెప్తాను ధరణికి, నేను పండగ సంక్రాంతి పండగకి నేను వెళ్ళిన అంటే ఊరు వెళ్ళిన ప్రతిసారి నేను ఒక నెల జీతం పక్కకు పెట్టేస్తాను అనమాట. ఆ నెల జీతం అక్కడ ఖర్చు అయిపోతుంది ఎలాగైనా, తినడానికనో తా తాగడానికనో లేదంటే ఆడడానికనో ఫ్రెండ్స్ తోటి ఎంజాయ్ చేయడానికనో లేదంటే ప్యాకెట్లోనో ఎట్లా పోతుందో తెలియదు.
మళ్ళీ ఆ మూడు రోజులకే.
బట్ ఆ మంత్ ఆ శాలరీ తీసి పక్కన పెట్టేస్తాను అంతే. లేదు ఖర్చు అయింది అనుకో, ధరణికి అడుగుతాను, ధరణి నాకు ఒక ముప్పై వేలు కావాలి, లేదా నలభై వేలు కావాలి, ఒక యాభై వేలు కావాలి, ఈ సంవత్సరం పండుగ వస్తుంది, ఇలా ఆడుకోవాలి, ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయాలి, చిల్ చేయాలి అంతే. అంటే మీరు అనవసరంగా ఖర్చు పెట్టండి అనట్లే, బట్ పెట్టిన ప్రతి ఒక్క రూపాయి కూడా ఇద్దరికి తెలియాలి, దేనికోసం ఖర్చు పెడుతున్నాం, ఏం జరిగింది, ఎలా జరిగింది. ఎందుకంటే రేపు పొద్దున అనవసరంగా ఖర్చు పెట్టాం మా ఆయన నాకు చెప్పడం అంటే చెప్పడం అంటే చెప్ప చెప్పడం అన్న అన్న మాట వద్దు, చెప్పట్లేదంటే నేను ట్రస్ట్ చేయట్లేదు అని అర్థం, మీ ఇద్దరి మధ్య నమ్మకం లేదు అని అంటే ఇంక ప్రేమ లేనట్టే.
అంతే.
అదే నేను చెప్పాలనుకుంటాను. రెండోది ఏంటంటే మాకు వచ్చిన జీతం తెలియనట్టే ఖర్చు అయిపోతుంది అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. తర్వాత ఏమవుతుందో మాకు తెలియట్లేదు, ఎంత వస్తుందో తెలియట్లేదు, ఎంత పోతుందో తెలియట్లేదు అని అనుకుంటారు. అటువంటి వాళ్ళు ఫస్ట్ ఒక రూల్ ఫాలో అవ్వండి. ఫస్ట్ ఆన్లైన్లో PhonePe, Google Pay, what are the bank apps ఏమంటే అవన్నీ డిలీట్ చేసేయండి. క్రెడిట్ కార్డులు ఏమైనా ఉంటే అన్నీ బ్లాక్ చేసి పడేయండి. శాలరీ పడగానే బ్యాంక్కి వెళ్ళి క్యాష్ తీసుకొని ఇంటి దగ్గర తెచ్చి పెట్టేసుకోండి. యాభై వేలు మీ ఆయన జీతం వస్తుందా, యాభై వేలు తీసుకొచ్చేసి జీతం పడగానే మీకు ఇచ్చిమని చెప్పండి. అవన్నీ యాభై వేలు తీసుకెళ్ళి ఒక డబ్బాలో పెట్టుకోండి. ఆ డబ్బాలో నుంచి ఆ నెల ఎంతెంత తీస్తున్నారని ఒక తెల్ల కాగితం పెట్టేసుకొని తీసిన ప్రతిసారి ఏమేమి తీస్తున్నారని చెప్పేసి రాసేసుకోండి. మీరు నెలంతా అయిపోయిన తర్వాత ఆ కాగితం ఒకసారి రివ్యూ చేయండి. ఇందులో అనవసరమైన దేనికైనా మనం వాడామా, దేనికైనా ఖర్చు పెట్టామా అని చెప్పేసి టిక్కులు పెట్టుకోండి. ఆ టిక్కులు పెట్టుకున్న అమౌంట్ అంతా ఎంత అవుతుందో చూడండి. దాన్ని నెక్స్ట్ మంత్ మీరు తగ్గించగలరో లేదో చూడండి. తగ్గించగలను అనుకుంటే ఆ అమౌంట్ అక్కడ నుంచి నెక్స్ట్ మంత్ నుంచి ఆ ఖర్చులు తగ్గించుకోండి. మీరు కంపల్సరీగా, నేను ట్రస్ట్ మీ, మీరు కంపల్సరీగా సేవ్ చేస్తారు. ఇదే స్ట్రాటజీ. ఎవరైతే నాకు వచ్చిన డబ్బులు ఎలాగవుతున్నాయో, ఎందుకు ఖర్చు పెడతామో తెలియదు, ఏమైపోతుందో తెలియదు అనుకున్న వాళ్ళు మాత్రం మీరు ఆన్లైన్లో అసలు ట్రాన్సాక్షన్స్ చేయకండి. ఫోన్పేలు కానీ గూగుల్ పేలు కానీ what are the thing ఏవి కూడా మీరు అసలు చేతితోటే ఖర్చు పెట్టండి.
మీ చేత్తోనే రూపాయి ఇవ్వాలి అనమాట. అది
ఇప్పుడు బయటకు వెళ్తున్నాం, వెయ్యి రూపాయలు జేబులో పెట్టుకుని వెళ్ళండి, ఆ వెయ్యి రూపాయలు అక్కడ ఖర్చు పెట్టండి.
అంతే
చిల్లరకి ఇబ్బంది వస్తుందని అంటే చిల్లరే మార్చుకోండి ఫస్ట్.
అంతే.
చిల్లర ఒక ఐదు వేలకో రెండు వేలకో యాభైలో ఇరవైలో పదిలో వందలో ఏవో ఒకటి తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి. బయటకు వెళ్తున్న ప్రతిసారి ఒక ఒక వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టాలనుకోండి, ఈరోజు ఒక రెండు వందలు యాభై నోట్లు, ఒక ఒక ఐదు వందలకి వంద నోట్లు, లేదా ఒక ఐదు వందల నోటు ఇలా పట్టుకొని వెళ్ళండి. పట్టుకొని వెళ్ళి ఆ నెల ఖర్చు పెట్టాల్సింది, ఆ రోజు ఖర్చు పెట్టాల్సింది అలా ఖర్చు పెట్టుకుని రండి. నెలాఖరికి మీకు ఆ డబ్బాలో ఎంత మిగిలాయో చూసుకోండి. ఆ చూసిన దాన్ని సేవ్ చేసుకోండి. లేదా నేను ముందు చెప్పినట్టు ఫస్టే సేవ్ చేసేసుకొని మిగతా డబ్బులు మీరు ఖర్చు పెట్టుకోవడానికి ట్రై చేయండి. ట్రాకింగ్ వస్తుంది అనమాట, మీరు దేనికోసం ఖర్చు పెడుతున్నారు ఏంటి అని. ఇది నేను ఈరోజు మీకు క్లియర్గా చెప్పాను అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో నాకు చెప్ప అడగండి, నేను మ్యాక్సిమం మీకు కన్వే చేయడానికి చెప్తాను.
ప్రతి ఇయర్ గోల్డ్ ఎలా కొంటున్నావు అంటున్నారు కదా, దానికంటే ఒకే రీజన్ అండి. ప్రతి ఇయర్ కూడా నేను స్కీమ్ కడతాను. లెవెన్ మంత్స్ స్కీమ్ అయితే మేమిద్దరం కలిపి కడతాం అనమాట.
ఒక స్కీమ్ అవ్వగానే ఇంకో స్కీమ్, ఇంకో స్కీమ్ అవ్వగానే ఇంకో స్కీమ్ అన్నమాట.
సో లెవెన్ మంత్స్కి ఒకసారి, అదే ఇప్పుడు ప్రతి నెల కడతాం కదా, ఇయర్కి ఒకసారి మనం మన వస్తువు తీసుకోగలం కదా. అది ఎన్ని గ్రాములు అవనియండి. కిందిటి సారి అయితే మేము మంత్లీ ఎయిట్ కే కట్టాం కదా నాని, ఈసారి అయితే మంత్లీ టెన్ కే ప్లాన్ చేసామన్నమాట. అంటే ఒక్కొక్క పాపకి ఒక్కొక్కటి అన్నట్టు. అలాగే ఇద్దరు పిల్లలకి కూడా వస్తువులు తీసుకున్న వస్తువులు కూడా చాలా మంది చూపించమని అడుగుతున్నారు. నెక్స్ట్ బ్లాగ్ లో వీలైతే కంపల్సరీగా మీతో షేర్ చేసుకుంటాను.
యాక్చువల్గా లాస్ట్ టైం మేము మొన్న తీసుకున్న జ్యువెలరీలో నేను చిన్న స్ట్రాటజీ కూడా ఫాలో అయ్యాను.
చెప్పు. అది చెప్పాలి యాక్చువల్గా,
యాక్చువల్గా అది మీకు చెప్పాలి అంటే కొన్ని విషయాల్లో కన్జ్యూస్గా ఉండాలండి. మరీ ఇంత పిసినారి ఏంటి అని అనుకోని పర్లేదు, మరి ఎలాగ ఆలోచిస్తున్నాడు ఏంటి అని అనుకోని పర్లేదు, కానీ అనవసరంగా చిన్నది పెట్టకూడదు. అది గోల్డ్ షాప్లో మాకు ఒక ఇన్సిడెంట్ జరిగింది. అదేం మీకు తెలియాలంటే మీరు అది కూడా కామెంట్ చేయండి, అదేంటో మాకు చెప్పండి అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో చెప్తాం.
నెక్స్ట్ వీడియోలో చెప్తా.
ఐటెం కూడా చూపిస్తాను నేను, ఎందుకంటే చెప్పినప్పుడు ఐటెం చూపిస్తేనే దానికి క్లియర్గా అర్థమవుతుంది.
నెక్స్ట్ వీడియోలో ఐటమ్ చూపిస్తారు, దాని గురించి చెప్తారు. అది కావాలి అనుకుంటే అడగండి కామెంట్ సెక్షన్లో. ఓకేనా? Bye bye.